నమస్తే సార్.
సూరకోటి సమప్రభ నిర్విఘ్న కురుమే దేవ సర్వోపదేశ జ్యేష్ఠరాజం బ్రహ్మణ బ్రహ్మణస్పత ఆన శృణ్వన్వో నోద్విసాదనం శ్రీ మహాగణాధిపతే నమః.
నువ్వు తోపి అందరు దొరికితే నువ్వు ఒక్కటి తీసుకుని
మహాగణాధిపతి దేవతాభ్యో నమో నమః.
సార్ గిరి సార్
అచ్యుతా ఆదిత్యాయ సోమాయ మంగళాయ శని సాకేయ సూర్యదేవ చంద్రదేవ దిక్పాల నవగ్రహ దేవతాభ్యో నమో నమః. ఓం కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ నమః. హస్త ప్రక్షాళ్య కేశవ కేశవ నారాయణ మాధవ గోవిందాయ నమః. విష్ణువే నమః, నరసింహాయ నమః, శ్రీకృష్ణాయ నమః, కృష్ణ పరమాత్మ నమః. ఎన్నుకున్న స్వామి క్రోధీ నామ సంవత్సరే శ్రావణమాసే శుక్లపక్షే దేవత అభ్యో నమః. సుగంధం సోమనోహరం రూపమర్గయామి రూపదర్శయామి. ఓం ధనధాన్య అభివృద్ధి ఫలసిద్ధిరస్తు.
మేడం
మేడం
రామకృష్ణ
కొంచెం వెనక్కి రా స్వామి.
ఎవరు ఇంకెవరు? త్రయంబక దేవి గౌరీ నారాయణికి నమోస్తుతే. ధన లక్ష్మీ దేవత అభ్యో నమో నమః. ఆనందకర్పూర నీరాజనం.
అన్నా అన్నా నేను ఇస్తాలే, అదో నేను ఇచ్చాలేక.
నమస్కారం చేసుకోండి సార్. అందరు నమస్కారం చేసుకోండి. అందరు నమస్కారం చేసుకోండి సార్. అక్కడ రిబ్బన్ సార్, పక్కన సార్ తీసుకోండి సార్. మేడం ఇద్దరు కలిసి చేయండి. ఇద్దరు కలిసి చేయండి. అందరు చప్పట్లు కొట్టండి. ఎక్కండి సార్, ఎక్కండి సార్, ఎక్కండి మేడం. డ్రైవర్
అన్న కొంచెం మీరు వెనక్కి రండి అన్న.
ఏమైనా చెప్పండి మరి. కానీ
ఇది బాక్స్ తీసేస్తే
నేను తోలుకుంది సార్, తోలుకోలేదు కదా.
బాబు
Assistant commissioner officer sir, దేవాదాయ ధర్మాదాయ.
अरे थोड़ा ये कैसा हैंड ब्रेक?
పైకి
कहाँ हॉर्न?
గ్రీన్ గ్రీన్.
అన్న ఒక్కసారి
శతమానం భవతి శతాయుష్యేవేంద్రియే ప్రతిష్టతే. పార్వతీ పరమేశ్వర విఘ్నేశ్వర అలివేలు వెంకటేశ్వర పద్మాసన ప్రసాద ఫలసిద్ధిరస్తు, దీర్ఘ సుమంగళీ భవ.
రోజు ఇక్కడ నంద్యాలలో కొత్తగా హైయర్ బస్ ఏదైతే ఉందో అది ఈరోజు ఇనాగ్రేట్ చేయడము, అట్లాగే ఇక్కడ మేడం చెప్పినట్టు మన నంద్యాల జిల్లాకు, మన నంద్యాలకు ఎన్నో బస్సులు ఈరోజు దాదాపు 30 కన్నా పైన బస్సులు త్వరలో వస్తున్నాయి. ఏంటంటే నేను చెప్పేది ఏంటంటే ప్రతి ఒక్కరూ కూడా ఏపీ మన ఆర్టీసీ బస్సులో ప్రయాణం చేయడం సురక్షితం. ఇప్పుడు ఎప్పుడైతే ఏపీఎస్ఆర్టీసీ బస్సులలో ప్రయాణం చేస్తారో అప్పుడే మనకు ఇంకా బస్సులు ఎక్కువగా కూడా ప్రతి విలేజ్కి కనెక్టివిటీ అనేది ఉంటుంది. కాబట్టి అందరూ కూడా ఆర్టీసీ బస్సు ఎంచుకుంటే బెటరు. అట్లాగే ఇప్పుడు 15వ తేదీ చంద్రబాబు నాయుడు గారు ఇనాగ్రేట్ చేస్తున్నారు ఒక పథకాన్ని. అది కూడా బస్సు ఏదైతే ఉందో మహిళలకు ఉచితంగా బస్సు ప్రయాణం అనేది ఇంట్రడ్యూస్ చేస్తున్నాము. ఎందుకంటే ఇక్కడ మహిళలకు ఫస్ట్ నుంచి చెప్తున్నట్టు మేము ఉచితంగా ప్రయాణం చేస్తామని చెప్తున్నట్టు ఈరోజు వాళ్ళ కల నెరవేరుతుంది 15వ తేదీ నుంచి. కాబట్టి ఖచ్చితంగా ఇంక్రీజ్ అయితే ఉంటుంది ట్రావెలింగ్.
కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా నేను కోరేది ఒకటే, ఆర్టీసీ బస్సులో ప్రయాణం చేయండి. మన ప్రతి విలేజ్కి కనెక్టివిటీ వచ్చేలాగా మేము ట్రై చేస్తాం. ధన్యవాదాలు.
చాలా సంతోషంగా ఈరోజు కొత్త బస్సులు మంచి రోజు కాబట్టి ఈరోజు ప్రారంభోత్సవం జరిగింది. ఇంకా 9 బస్సులు మనకు రావాల్సి ఉంది. ఇప్పుడు ఏమైందంటే ప్రైవేటు వెహికల్స్ ఎక్కువైపోయినాయి. ఆర్టీసీలో ప్రయాణం చేసే వాళ్ళు చాలా తక్కువ మంది అయిపోయినారు. ఇప్పుడు ప్రతి ఒక్కరికి కూడా సైకిల్ మోటరు, స్కూటరు, కార్లు ఉన్నాయి. లేదా నలుగురు ముగ్గురు షేర్ చేసుకుని కార్లో వెళ్ళిపోతూ ఉన్నారు, వస్తూ ఉన్నారు. ఉదయం పోయి సాయంత్రం రావచ్చు. కానీ ఆర్టీసీలో ప్రయాణం చేయడం అంత సురక్షితమైన పని వేరే లేదు. దానికి స్పీడ్ మీటర్ ఉంటుంది. ఇంత స్పీడ్ కన్నా ఎక్కువ పోకపోతే వాళ్ళు స్పీడ్ పోరు. డ్రైవర్లు కొన్ని అంచెలు ఉంటాయి. కానీ ప్రైవేట్ వెహికల్స్ ఇష్టం వచ్చిన చిన్న వెహికల్ కూడా, మామూలుగా మారుతి వెహికల్ కూడా దానికి హార్స్ పవర్ తక్కువ ఉంటుంది. దాదాపు 100 కిలోమీటర్లు 20 కిలోమీటర్లు వెళ్ళిపోతారు. కాబట్టి యాక్సిడెంట్లు ఎక్కువగా చోటు చేసుకుంటారు. బస్సుల్లో ప్రయాణం చేసే అలవాటు కూడా నేర్చుకోవాలి. సో నంద్యాలలో గతంలో ఈ కల్చర్ లేనప్పుడు ఈ బస్ స్టాండ్ సరిపోయేది కాదు. ఎన్నో బస్సులు నిలబడేటి, ఎంతో సౌకర్యం ఉండేది. బస్ స్టాండ్ సరిపోతే ఎక్కడ షిఫ్ట్ చేద్దామని ఒక ఆలోచన వచ్చింది నాకు. కానీ బస్ స్టాండ్కు అనుకున్న తర్వాత రాజధానికి బస్సుల్లో తిరిగే వాళ్ళు బాగా తగ్గిపోతూ ఉన్నారు. రోజుకు బాగా తగ్గిపోయినారు. ఏదో రండి బస్సుల్లో ఈరోజు ఆర్టీసీ బస్సులో సేఫ్టీ ఉంది. తర్వాత ఆగస్టు 15వ తేదీ నుంచి చంద్రబాబు సూపర్ 6 ఏదైతే చెప్పారో సూపర్ 6లో భాగంగా ఆ మహిళలకు ఉచితంగా జిల్లాలో ప్రయాణం చేసుకోవడానికి సౌకర్యం కల్పిస్తూ ఉన్నారు. అది కూడా త్వరలో ప్రారంభోత్సవం చేయడం జరుగుతుంది. దాంతోపాటు ఏదైతే సూపర్ 6లో చెప్పారో భూ బకాసుర చట్టం కూడా తీసుకొస్తున్నారు. ఇది అవసరం. ఆ చట్టాన్ని కూడా ఇంప్లిమెంట్ చేయాలి. ఎక్కడెక్కడో వచ్చి నంద్యాల ప్రాంతంలో కానీ పట్టణ ప్రాంతాల్లో కానీ ప్రజల అన్యాక్రాంతంగా భూములు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు సీఎం గారుగా ఉన్నప్పుడు మన పార్టీ ఆఫీసుల గురించి కొన్ని వేల మంది అప్లికేషన్ తీసుకోలేకపోయినారు. మొత్తం ఆ దాంట్లో దాదాపు 70% అంతా భూ ఆక్రమణ. ఈ ప్రభుత్వం దాదాపు 25,000 ఎకరాలు భూ ఆక్రమణ చేసింది. 25,000 ఎకరాలు. దాన్ని రెగ్యులేట్ చేయమని మన దగ్గర కూడా వస్తున్నారు ఇప్పుడు మధ్యలో. ఎక్కడెక్కడ కాదు, ఎక్కడ విశాఖపట్నంలో ఉంటా, ఎక్కడ విజయవాడలో ఉంటా, రాజమండ్రిలో ఉంటా. నేను కూడా ఆశ్చర్యపోతున్నా చూసిన తర్వాత ఎట్లా 22A కింద చేస్తారమ్మా. నేను కూడా కూర్చున్నాను, నాకు కూడా ఒకరోజు కూర్చోబెట్టి ఫస్ట్ నాతోనే ప్రారంభోత్సవం కార్యక్రమం. పార్టీ ఆఫీస్లో కూర్చొని నేను కూడా ముఖ్యమంత్రి గారిని కూర్చుంటే దాదాపు 50-60% ఇవే వచ్చినాయి. నంద్యాలే వచ్చినాయి నాకు. నంద్యాల కూర్చోబెట్టి నంద్యాల వచ్చినాయి దగ్గర. ఇది మా పొలాలు, మా స్థలాలు మా ఆక్రమించుకున్నారు, ఏం చేస్తారని చెప్పి. ఇవన్నీ ఆశ దానికోసమే భూ ఆక్రమణ చట్టం తీసుకొస్తే బాగుంటుంది. అదేవిధంగా 600 కోట్ల రూపాయలు జగన్ గారు ఉన్నప్పుడు ఏం చేశారు? రాళ్ళు పెట్టడానికి అనుకుంటాం.
పుస్తకాల మీద పాస్బుక్లు ఎవరు మా జయనారాయణ గారు మా తండ్రి గారు సంపాదించిన ఆస్తి మీద ఆయన ఫోటోలు పెట్టుకోవడానికి 600 కోట్లు వేస్ట్ అయిపోయింది. ఒకటి కాదు రెండు కాదు. రంగులు కొట్టడానికి 350 కోట్లు అయిపోయినాయి. చంద్రబాబు నాయుడు చెత్త ఇస్తే చంద్రబాబు నాయుడు గారు చెత్తలో ఆయన కరెంటు ఉత్పత్తి చేశాడు. ఆ మహానుభావుడు చంద్రబాబు నాయుడు అట్లు చెత్తలోనే కరెంటు ఉత్పత్తి చేశాడు, చెత్త కూడా పనులు చేశారు. ఇట్లాంటివి ప్రజలకు నచ్చని కార్యక్రమం చేశారు. మళ్ళీ ఈరోజు సీతారాంపురంలో మనది మాట్లాడతాం సాయంత్రం. పాపం శబరిమల గారు కూడా ఆమె చాలా thanks చెప్పాలా, ఎందుకంటే నిన్న ఒక చాలా దుర్మార్గమైన చట్టము.